ఇప్పటికీ నెల రోజులు అవుతా ఉన్నది, వర్షాలు పడతా ఉన్నాయి, ఎండ కొడతా ఉన్నది. వర్షాలు ప్రతిరోజు సాయంత్రం కాగానే వర్షం పడుతుంది, ప్రొద్దున ఎండ వస్తుంది. ఈ రకంగా నెల రోజుల నుండి కూడా ఎడతెరుపు లేకుండా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. ఇంకా కూడా మొత్తానికైతే వర్షాలు పడే అవకాశం ఉందంట. నేడు 11 జిల్లాల్లో మొత్తానికైతే భారీ వర్షాలు పడే అవకాశం ఉంది. ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ. పొద్దంతా ఎండ, ఇక ఉక్కపోత, రాత్రి వర్షం. ఇగో ఈ రకంగా ఇలా రాష్ట్రం నడుస్తూ ఉంది. రాష్ట్రంలోని 11 జిల్లాల్లో సోమవారం భారీ వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ కేంద్రం తెలిపింది. నిర్మల్, నిజామాబాద్, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, మహబూబ్ నగర్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల్ జిల్లాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో భారీ వర్షాలు కురుస్తాయని కూడా పేర్కొంది. ఈ జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఆదివారం మహబూబాబాద్, సూర్యాపేట, నిర్మల్ జిల్లాలో భారీ వర్షాలు కురిశాయి. ఇక జనగాం, అట్లాగే యాదాద్రి జిల్లాలో 11 సెంటీమీటర్లు, హైదరాబాద్లోని హయత్ నగర్లో కూడా 8.5 సెంటీమీటర్లు, ఇక కాప్రా, ఉప్పల్, నాగోల్, అట్లాగే మల్కాజ్గిరిలో కూడా 6 సెంటీమీటర్ల వర్షం కురిసింది. ఇక ఎంగిలి పూల బతుకమ్మ సందర్భంగా ఆదివారం వర్షాలతో పలు చోట్ల కూడా మహిళలు ఇబ్బందులు పడ్డారు. బతుకమ్మ వేడుకలకు అంతరాయం కలిగింది. రానున్న రోజుల్లో సైతం వర్షాలు కురుస్తాయని కూడా వాతావరణ కేంద్రం చెప్పింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉదయం నుంచి ఎండ, ఉక్కపోత అధికంగా ఉంటుండగా సాయంత్రం నుంచి కూడా రాత్రంతా భారీ వర్షాలు కురుస్తాయని కూడా మొత్తానికైతే వాతావరణ శాఖ వెల్లడించినటువంటి అంశాలు. ఇక నేడు మొత్తానికైతే 11 జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం.